ఏంటి రఫీ గారు, మేనిఫెస్టో పండగ ఎప్పుడు? ప్రజలకు తాయిలాలు ప్రకటించేటువంటి మేనిఫెస్టో, పూర్తి స్థాయి మేనిఫెస్టో కూటమి ఎప్పుడు రిలీజ్ చేయబోతోంది?
నమస్కారం అండి. మీకు బ్రహ్మనాయుడు గారు, అలాగే శేఖర్ రెడ్డి గారు, అలాగే శివపార్వతి గారు, Prime9 వీక్షకులు అందరికి కూడా శుభోదయం. మా మేనిఫెస్టో రెడీగా ఉందండి బ్రహ్మనాయుడు గారు. మేనిఫెస్టో మొత్తం కూడా తయారైపోయింది. మూడు పార్టీ నాయకుల అభిప్రాయాలంతా కూడా క్రోడీకరించాం.
ఓకే.
నామినేషన్ ప్రక్రియ ప్రారంభం అయిన తర్వాత కానీ, నామినేషన్ ప్రక్రియకి ముందు కానీ ఏ క్షణంలో అయినా సరే మేనిఫెస్టో రావచ్చు. అయితే మేనిఫెస్టో అయితే రెడీ అయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 17వ తారీఖు వరకు ప్రజాగళం సభలోనే, మధ్యలో పవన్ కళ్యాణ్ గారితో ఉమ్మడి సభలు కూడా ఉన్నాయి. నిన్న మొన్న అటు మొన్న 3 రోజుల నుండి ప్రజల్లోనే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. రేపటి నుంచి 17వ తారీఖు దాకా షెడ్యూల్ రెడీ అయిపోయి ఉంది. రోజుకి 3, 2 అలాగా. కాబట్టి మేనిఫెస్టో కూడా పూర్తిగా తయారైపోయి ఉంది. మేనిఫెస్టోలోని అంశాలు కొన్ని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కూడా జరిగింది. సూపర్ 6 ఎలాగో చెప్తా ఉన్నాం, 88% ప్రతి ఇంటికి సూపర్ 6 తీసుకుని వెళ్ళాం. మన ఉగాది పండుగ రోజున ఉగాది పచ్చడి ఏ రకంగా అయితే ఆస్వాదిస్తారో ప్రజలు, వాలంటీర్లకి 10,000 రూపాయలు జీతం ఇచ్చేటువంటి, హానరోరియం ఇచ్చేటువంటి వాగ్దానం చేశాం.
అసలు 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 వాలంటీర్ వ్యవస్థనే వ్యతిరేకించారు కదా.
అంతేకాకుండా వాళ్ళకి
వాలంటీర్లు 10,000 ఎట్లా ఇవ్వాలనుకుంటున్నారు?
వాలంటీర్ వ్యవస్థను వ్యతిరేకించాల
నమ్ముతారా? వాలంటీర్లు నమ్ముతారా మీ మాటలు?
చెప్పేదేనండి. నేను ఏదో కంటెంట్ చెప్తుంటే మధ్యలో మీరు క్వశ్చన్ చేస్తారు, నాకే అది పోతుంది. వాలంటీర్లకి 10,000తో పాటు వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్లో మెంబర్షిప్ ఇచ్చి వాళ్ళకి నైపుణ్యాభివృద్ధి చేసి మంచి ఉద్యోగ అవకాశాలు 25,000, 30,000, 50,000 నెలకొచ్చేటువంటి అవకాశాలు కూడా కల్పించడానికి వచ్చే మా ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం, వాలంటీర్లందరూ ఎంతో భరోసాగా ఆ మాట విన్న తర్వాత ఇటు ధర్మాన ప్రసాద్ కానీ, అటు అంబటి రాంబాబు కానీ, లేకపోతే నియోజకవర్గాల్లో ఉండే ఎమ్మెల్యే వాలంటీర్లు, మీరు రాజీనామా చేయవలసిందే, మీరు రాజీనామా చేయవలసిందే, మీరు రాజీనామా చేయవలసిందే అంటే ఎవరు చేయట్లా. స్విచ్లు ఆఫ్ చేసి ఎక్కడికో వెళ్ళిపోతా ఉన్నారు. ఎందుకంటే మీరు ఇప్పుడు అడిగిన ప్రశ్నకి నేను జవాబు, వాలంటీర్ వ్యవస్థని మేము వ్యతిరేకించలా. వాలంటీర్ వ్యవస్థను పెట్టుకొని ఎన్నికల్లో లబ్ధి పొందాలనేటువంటి జగన్మోహన్ రెడ్డి కుట్రను వ్యతిరేకించాం. ఇప్పుడు ఎన్నికల సంఘం ఏముంది, జగన్మోహన్ రెడ్డి ఆలోచనలకు అనుగుణంగా వాలంటీర్లు డబ్బులు చేతిలో పెట్టి జగన్కి ఓట్లేయండి, జగన్కి ఓట్లేయండి, ఈ డబ్బులు జగన్ జేబులో నుంచే ఇస్తున్నాడు, జగన్ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే రావు అని చెప్పేటువంటి ప్రచారం ఏదైతే చేయాలని జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్నాడో ఆ కుట్రను వ్యతిరేకించాం మొదటి నుంచి కూడా. ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో అదే చేశాడు కాబట్టి మాకు అనుభవం ఉంది. ఇవాళ వాలంటీర్లు ఎవరు కూడా రాజీనామాలు చేయట్లా. 2,30,000 40,000 మంది వాలంటీర్లు ఉంటే ఒక 500 మంది సస్పెండ్ అయ్యారు, వాళ్ళ మీద కేసులు పండి. మిగతా వాళ్ళు కొంతమంది బలవంతంగా రాజీనామా చేయించారు. మేము వాళ్ళని కూడా విశాల దృక్పథంతో ఆలోచిస్తాం. వాళ్ళు రాజీనామా చేయించిన వాళ్ళని ఏమి మేము పక్కన పెట్టం, అందరికీ కలిపి మేము ప్యాకేజ్ ఇస్తాము. ఖచ్చితంగా వాలంటీర్లు 2 లక్షల చిల్లర వాలంటీర్లు ముఖం చాటేశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఆడటానికి రెడీగా లేరు. ధర్మాన ప్రసాదరావు గోల చేస్తా ఉన్నాడు, తల బాదుకుంటా ఉన్నాడు. మేము పార్టీ కార్యకర్తల్ని వదిలేసాం, పార్టీని వదిలేసాం, మిమ్మల్ని నమ్ముకొని మీ ఎన్నికల్లో దిగితే మీరు ఈ రకంగా మాకు హ్యాండ్ ఇస్తే ఎలక్షన్ ఎలా చేయాలని చెప్పేసి పోటీ చేసేటువంటి ప్రతి వైసీపీ నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు.
ఓకే.
అది కాకుండా మేము ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా దివ్యాంగులకి 6,000 రూపాయలు కూడా పెన్షన్ డిక్లేర్ చేశాం. అది కాకుండా ఇంకా అనేక అంశాలు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిన ప్రతి చోట ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నటువంటి కొన్ని అంశాలు బుల్లెట్ పాయింట్ల కింద వదులుతా ఉన్నారు. బ్రహ్మనాయుడు గారు మీరు చూడండి, మా మేనిఫెస్టో వచ్చిన తర్వాత యాక్చువల్గా మేము అసలు ఇంకా ముందే రిలీజ్ చేయాలా, ఈ ఎన్నికల కమిషను డేట్ పొడిగిచ్చింది కదా, వచ్చే మే 13వ తారీఖు నాడు ఎన్నికలంది, దాంతో 2 నెలలు ముందుకెళ్ళిపోయింది.
అవును.
మేము మేనిఫెస్టో కూడా దాన్ని ఇంకా మెరుగులు దిద్దుదాము అని చెప్పేసి దాన్ని కూడా మేము పోస్ట్ పోన్ చేసాం. కరెక్ట్గా మే 13 అంటే ఇవాళ ఏప్రిల్ 13, నెల రోజులు ఉంది కరెక్ట్గా 30 రోజులు ఈ వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు చెక్ చేయడానికి అవకాశం ఉంది, చెక్ పెడతానికి. ఇప్పుడు ఇదే డేట్ రోజున ముమ్మరంగా ప్రజలు కూటమికి ఓటేసి వేయడానికి క్యూలో నుంచొని ఉంటారు. ఇక వైసీపీ ఇక ఏం చేసినా ఎక్కడ చూసినా, నిన్న నేను కారు వేసుకొస్తున్నానండి మంగళగిరి ఆఫీస్ నుంచి, కారు వేసుకొస్తుంటే ఆ పశువుల హాస్పిటల్ దగ్గర ట్రాఫిక్ ఆగిపోయింది బాగా. ఎందుకు ఆగిపోయిందో నాకు అర్థం కాల.